అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ 5 ఏళ్లకు సంబంధించి, అంటే మళ్ళీ 2029కి ఆ ఎన్నికల వరకు కూడా పార్టీని లీడ్ చేయడం విషయంలో, పార్టీని చాలా జాగ్రత్తగా నడిపించే విషయంలో అన్ని రకాలుగా కూడా ప్రిపేర్ అయ్యారు. ఫైనాన్షియల్గా, లీగల్గా, అలాగే ఆ క్యాడర్ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో, పార్టీ ప్రక్షాళన విషయంలో, మార్పులు చేర్పుల విషయంలో, ప్రభుత్వం పెట్టబోయే కేసుల విషయంలో అన్ని రకాలుగా కూడా ప్రిపేర్ అయ్యారు. తను ప్రిపేర్ అవ్వడమే కాకుండా క్యాడర్ను, రకరకాల విభాగాలను కూడా అందుకు తగ్గట్టు ప్రిపేర్ చేస్తున్నారు. వైసీపీలో ఇప్పుడు జరుగుతున్న అంతర్గత పరిణామాలు మనం గమనిస్తే, ఇప్పుడు నిన్న ఆయన లీగల్ సెల్ ప్రతినిధులతో మీటింగ్ అయ్యారు. అంతకు ముందు రోజు కడప జిల్లాలో ఉన్న జడ్పీటీసీ సభ్యులు వాళ్ళతో భేటీ అయ్యారు. అలాగే అంత ముందు రోజు పార్టీలో వివిధ విభాగాలకు చెందిన నాయకులు, రీజనల్ కోఆర్డినేటర్లు వాళ్ళతో మీటింగ్ పెట్టారు. అంటే ప్రతిరోజు కూడా పార్టీకి సంబంధించి రకరకాల విభాగాలతో మీటింగులు పెడుతున్నారు. ఆ మీటింగుల్లో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చాలా స్పష్టంగా కొన్ని సంకేతాలను చెప్తున్నాయన్నమాట. ఇది వైసీపీకి సంబంధించి చాలా ఇంట్రెస్టింగ్ పరిణామం. ఆయన ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ 5 years కేసులు ఉంటాయి, కేసులు పెడతారు, మనం దానికి సిద్ధంగా ఉండాలి. పాయింట్ నెంబర్ 1, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన కేసులు పెడతారు, గత 5 ఏళ్లలో మనం ఏమేం చేసాం, ఎక్కడెక్కడ తప్పులు చేసాం, సో దాని మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వం డెప్త్గా వెళ్తుంది, ఎక్కడా కూడా వదిలిపెట్టదు. డెప్త్గా వెళ్ళి దాన్ని ఇప్పుడు బయటకు తీస్తుంది, బయటకు తీసి కేసులు పెడతారు. సో ఆ కేసులు పెట్టినప్పుడు మనం లీగల్గా ఎలా ఫైట్ చేయాలి, దానికి మన దగ్గర సొల్యూషన్ ఏంటి అంటే, ఇక్కడ సమస్యలు ఆయనకు తెలుసు, ఎటువంటి కేసులు పెడతారనేది ఆయనకు తెలుసు, ఎందుకంటే గత ప్రభుత్వ అధినేత కాబట్టి ఏ సెక్షన్ల కింద బుక్ చేస్తారనేది తెలుసు. సో దానికి తగ్గట్టు క్యాడర్ని ప్రిపేర్ చేయడం, నాయకుల్ని ప్రిపేర్ చేయడం, లీగల్ సెల్ని కూడా ప్రిపేర్ చేయడం, అది ఆయన చేస్తున్నారు గత కొన్ని రోజులుగా. అది చాలా ఇంట్రెస్టింగ్ పరిణామం. మరోవైపు అంటే పార్టీ క్యాడర్ డల్ అవ్వకుండా, మరోవైపు కార్యకర్తలలో కొంత అసంతృప్తి ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా పట్టించుకోలేదు, ఓన్లీ నాయకులు కొంత అవినీతి చేశారు తప్ప అసలు క్యాడర్ని పట్టించుకోలేదు, కార్యకర్తలు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు, క్షేత్రస్థాయిలో వాళ్ళు కొంత బిల్లులు రాలేదని అదని ఇది ఇబ్బందుల్లో ఉన్నారు. సో ఇప్పుడు క్యాడర్ కోసం కూడా, కార్యకర్తల కోసం కూడా అవసరమైతే తను పూర్తి స్థాయిలో టైం కేటాయించేలాగా, నెక్స్ట్ 5 yearsలో కార్యకర్తలతో నేరుగా ఇంటరాక్ట్ అయ్యేలాగా, వాళ్ళతో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేలాగా ఒకటి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ అసంతృప్తి పోగొట్టేలాగా. ఎందుకంటే పార్టీలో చివరి వరకు ఉండేది కార్యకర్తలే, పార్టీ అధినేత అండ్ కార్యకర్తలు వాళ్ళే చివరి వరకు ఉంటారు. మధ్యలో ఉన్న నాయకులందరూ కూడా ఎప్పుడో ఒకసారి వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. నాయకులు శాశ్వతం కాదు. ఆ పార్టీ అధినేత ప్లస్ ఆ ఎమోషనల్ కనెక్షన్ ఉండే కార్యకర్తలే శాశ్వతం.
సో మధ్యలో ఉండే నాయకులు వాళ్ళ ఇబ్బందుల మేరకు అధికార పార్టీలోకి వెళ్ళొచ్చు, బీజేపీలోకి వెళ్ళొచ్చు, మళ్ళీ ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఇటు వచ్చేయచ్చు, పదవుల కోసమో కేసులకు భయపడో ఏదో ఒకదానికి, ప్రలోభాలకో దేనికో ఒకదానికి. సో ఆ విషయం ఆయనకు తెలుసు కాబట్టి క్యాడర్ని కాపాడుకోవాలి. క్యాడర్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు కేసులు పెట్టేది క్యాడర్ కేసుల్లో లేకుండా చూడాలి. అలాగే క్యాడర్ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి, దానికి సంబంధించి అవకాశాలు. ఇలా ఒక అంటే మొత్తానికి నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ఈ ఓటమి నుంచి బయటకు వచ్చి నెక్స్ట్ 5 years ఏం చేయాలి, నెక్స్ట్ 5 years ఎలా లీడ్ చేయాలి అనే అంశం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అందుకే పార్టీలో కూడా కొత్త వాళ్ళకి జాతీయ ప్రధాన కార్యదర్శులుగా అవకాశాలు ఇచ్చారు. నిన్న కూడా చూస్తే శ్రీకాంత్ రెడ్డి గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి వీళ్ళకి కొత్తగా తీసుకున్నారనమాట. అలాగే అయితే ఇప్పుడు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గతం నుంచి అండగా ఉన్న ట్రంప్ అవినాష్ గారి టీం ఒకటి ఉంది, ఇరగవరపు అవినాష్ గారి టీం. దాదాపుగా ఇప్పుడు ఆ టీం ఇన్యాక్టివ్ అయింది. ఈవెన్ ఆ అవినాష్ గారు కూడా పార్టీకి సపోర్ట్గా ఇన్నాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వెళ్ళిపోతారు అంటున్నారు. మేబీ ఆయన యూఎస్ వెళ్ళిపోతారో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి దూరం అయిందంట. సో అటువంటి వ్యక్తులను దగ్గర చేసుకోవడం మంచిది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఐప్యాక్ ఉంది. ఈవెన్ వైసీపీ ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఐప్యాక్ ఉంది. వాళ్ళు ఏం వెళ్ళిపోలే, వాళ్ళతో కాంట్రాక్ట్ రద్దు అవ్వాల, స్టిల్ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది ఐప్యాక్. కాకపోతే వాళ్ళు ఇన్యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు బెంజ్ సర్కిల్ దగ్గర ఆఫీస్ ఉండేది, ఆఫీస్ తీసేశారు, స్టాఫ్ను పక్కన పెట్టేశారు. కానీ ముఖ్యులు ఐప్యాక్లో ఎవరైతే ముఖ్యులు ఉన్నారో టాప్ 10 వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటే ఉన్నారు. ఇప్పటికీ కూడా యాక్టివిటీస్ అన్నీ వాళ్ళే మానిటర్ చేస్తున్నారు. సో అటువంటిది కాకుండా ఒక గ్రౌండ్ లెవెల్ రియాలిటీని ఉన్నది ఉన్నట్టు స్పష్టంగా చెప్పే టీముని తీసుకోవాలి అనేది పార్టీ పెద్దలు ఇచ్చిన సూచన. మేబీ అది ఫాలో అవుతారో లేదో తెలియదు. అలాగే సాధ్యమైనంత ఎక్కువగా జనంలోకి వెళ్ళాలి, అది ఒకటి ప్లాన్ చేస్తున్నారనమాట. అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇప్పుడే జనంలోకి వెళ్ళినా కష్టం, ఎందుకంటే ఇంకొక 2 నెలలు అయింది పార్టీ ఓడిపోయి, ఇంకొక 4 సంవత్సరాలు 10 నెలలు ఉంది. సో కాబట్టి మొదటి 2.5 ఏళ్ళు ఎలాగోలా కాలక్షేపం చేయాలి. ఎలాగోలా కాలక్షేపం మీన్స్ ప్రజలకు కనెక్ట్ అవ్వాలి, ప్రజల్లో ఉండాలి, పార్టీని కాపాడుకోవాలి. చివరి 2.5 సంవత్సరాలు కొంచెం పొలిటికల్గా సీజన్ వచ్చినట్టు మొదలవుద్ది కాబట్టి అప్పుడు ఇంకొంచెం అగ్రెసివ్గా వెళ్ళొచ్చు. సో ఆ ప్రయత్నాల్లో ఉన్నారనమాట. సో మొత్తానికి ఈ 5 years, next 5 yearsకి సంబంధించి క్యాడర్ని కాపాడుకోవడం, కేసుల్లో లేకుండా చూడడం, ఒకవేళ కేసులు పెట్టినా సరే పార్టీ ద్వారా పూర్తిగా సపోర్ట్ ఇవ్వడం మీద ఫోకస్ పెట్టారు. అదొక రకంగా ఆ పార్టీకి మంచి విషయమే. మెయిన్ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఆయన లీగల్గా ముదిరారు. ఎందుకంటే గత 10-12 ఏళ్లుగా ఆయన అనేక కేసుల్లో ఇరుక్కున్నారు కాబట్టి, అనేక సార్లు లాయర్లతో సంప్రదింపులు జరిపారు కాబట్టి ఆయన పార్టీలో ఎవరెవరి మీద ఎటువంటి కేసులు నమోదయ్యే అవకాశం ఉందనేది ఆయనకు స్పష్టంగా తెలుసు. కాబట్టి వాళ్ళకు దానికి తగ్గట్టు ముందస్తు యాక్షన్ ప్లాన్.
అంటే చెస్లో, చదరంగంలో చూడండి, అవతలోళ్ళు ఎత్తులు వేస్తారు. ఆ ఎత్తులు వేసినప్పుడు అది పసిగట్టి వాళ్ళు ఎందుకు అలా అడుగు వేశారని పసిగట్టి దానికి తగ్గట్టు కౌంటర్ వేస్తారు. సో అలా పాలిటిక్స్లో ఈ కేసులకు సంబంధించి, లీగల్ వ్యవహారాలకు సంబంధించి ఎటువంటి కేసులు పెడతారో, దానికి సొల్యూషన్ ఏంటి, ఏ ఏ సెక్షన్ నుంచి తప్పించుకోవచ్చు అనే అంశాల్లో ఆయన ముదిరారు కాబట్టి మేబీ ఆ క్యాడర్కు ఆ విధంగా లీగల్గా అయితే రక్షణ ఇస్తారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే తప్పు చేసిన వాళ్ళని పక్కకు పెట్టేయడంలో కూడా కొంచెం నిర్మోహమాటంగా వ్యవహరించాల్సి ఉంటుంది ఆ విషయంలో. Thank you.